ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూలై ముప్పై ఒకటి. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము ప్రకాశించు ముత్యముతో పోల్చబడితిమి. ఒక వర్తకుడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు. సామాన్యముగా ముత్యములు వాటి అందమునకు ప్రకాశమునకు పేరుగాంచినవి. ఈ లోకములో మనము బలహీనులము బుద్ధిహీనులము అయినను దేవుని దృష్టిలో మనము సుందరముగా విలువైన వారముగా ప్రశస్తమైన వారముగా నుందుమను విషయమును నమ్మవలెను. ఒక బిడ్డ అందవిహీనముగా మూర్ఖముగా మురికిగా నున్నప్పటికీ ధైర్యముగా తన తల్లి యొద్దకు పోవును. ఆ బిడ్డ ఆమెకు ఎంతో ప్రశస్తమైనది. శత్రువును ఎదిరించుటకు దేవుడు మన ఆత్మీయ అందమును కోరుచున్నాడు. మనము రక్షించబడక మునుపు మురికి గుడ్డ పేలికల వలె నుంటిమి. ఆ మురికి గుడ్డ పేలికయే ఇప్పుడు ప్రకాశించు ముత్యముగానైనది. తిరిగి మనము నిరంతరమును నిలుచు స్వాస్థ్యముతో పోల్చబడితిమి. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రపంచంలోని గొప్ప వ్యక్తులు తమ లోక సంబంధమైన స్వాస్థ్యమును బట్టి గర్వించుదురు. మన ప్రభువు మనలను తెలియని వారినిగా స్వీకరించడు. ఆయన మనలను తన నిత్య విలువ కలిగిన నిత్య స్వాస్థ్యముగా స్వీకరించును. అందుచేతనే మన అన్ని అవసరతల నిమిత్తము భారముల నిమిత్తము ఆయనకు ప్రార్థించుటకు మనకు ధైర్యమునిచ్చును. మనము నష్టపోవట ఆయనకిష్టము లేదు. ఆయన గతించిపోవు భూమి ఆకాశముల విషయములో దూతల విషయములో వహించు శ్రద్ధ కంటెను మన విషయమై అధిక శ్రద్ధ వహించును. అవి దేవుని నిత్య స్వాస్థ్యముగా ఎన్నిక చేయబడవు, అవి వ్యర్థమైనవిగా ఎంచబడును. కానీ విశ్వాసులు దేవుని నిత్య స్వాస్థ్యము. ఈ ఉపమానములన్నీ మనము దేవుని యొద్ద హక్కుతో ధైర్యముగా ప్రార్థించుటకు తోడ్పడును. ఎవరైతే తిరిగి జన్మించలేదో వారు ఆయన కనికరము కొరకు ప్రార్థించవలెను. దేవుడు కృపగలవాడు. ఆయన ప్రతి ఒక్కరిని ఆహ్వానించి తృప్తిపరచును. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము ఏర్పరచబడిన వంశము అనగా మన ఊహకు మించిన ఉన్నతమైన ఉద్దేశముతో మనము దేవుని చేత ఏర్పరచబడితిమి.
ఆకాశములో నక్షత్రములు అందముగా ప్రకాశమానముగా నుండును గాని అవి విశ్వాసుల వలె దేవుని గొప్పతనమును మహిమను చూపించలేవు. దేవుని నానా విధములైన జ్ఞానము మహిమ ఆయన ఏర్పరచుకున్న వంశము ద్వారానే వెల్లడియగును. మనము రాజులైన యాజక సమూహము. మనము యాజకులము, రాజులము. రాజులుగా యాజకులుగా విశ్వాసముతో ఆయన సన్నిధిలోనికి వెళ్ళు ధైర్యమును కలిగి ఉన్నాము. ఆత్మీయ ప్రజలుగా ఆయన మహిమను కనపరచు అద్భుతమగు అవకాశము మనకు గలదు. చిన్న విషయములలో కూడా దేవుడు తన కృపను కనపరచును. చిన్న విషయముల కొరకు కూడా ఆయనను స్తుతించవలెనని ఆయన కోరుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.